Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకానికి సంబంధించి మరో కీలక అప్డేట్ విడుదల చేసింది. గ్యాస్ కనెక్షన్ ఉన్న ప్రతి కుటుంబానికి మూడు సిలిండర్లను ఉచితంగా అందిస్తామని హామీ ఇచ్చిన ప్రకారం ఇప్పటికే తొలి మూడు సిలిండర్ల పంపిణీ పూర్తయింది. సో ఎవరికైనా రెండో విడత సిలిండర్ మరియు మూడో విడత సిలిండర్ కానీ డబ్బులు జమ కాని వాళ్ళు ఉంటే ఏం చేస్తే డబ్బులు జమ అవుతాయో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అలాగే తాజాగా ఈ స్కీమ్లో భాగంగా నాలుగో విడత సిలిండర్ని కూడా అమలు చేస్తున్నారు. ఈ నాలుగో విడత సిలిండర్ను డిసెంబర్ నుండి మార్చి ముప్పై ఒకటవ తేదీ మధ్యలో బుక్ చేసుకోవాలి. బుకింగ్ కూడా ప్రారంభమయ్యాయి. సబ్సిడీ వెంటనే వస్తుందా అనే ప్రశ్న చాలామందికి ఉండవచ్చు. వారి ప్రశ్నకు సంబంధించి క్లారిటీని ఈ వీడియోలో నేను పూర్తిగా తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తాను. సో మర్చిపోకుండా లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమందికి మన వీడియో అనేది రీచ్ అవుతుంది. మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దీపం టూ పథకం ద్వారా ఉచిత గ్యాస్ సిలిండర్ల పంపిణీ చేస్తున్నారు. ఆ సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఇప్పటికీ ఏపీలో మూడు సిలిండర్లు బుక్ చేసుకున్నప్పటికీ డబ్బులు రానటువంటి వారికి సమస్యలపై ప్రభుత్వం కొత్త చర్యలు తీసుకుంది. మొదటి ఉచిత సిలిండర్ డబ్బులు తక్షణమే అందరి ఖాతాల్లో జమ అయ్యాయి. కానీ రెండో విడత సిలిండర్ మరియు మూడో విడత సబ్సిడీ డబ్బులు కొంతమందికి జమ కాలేదు. కారణాలు ఏమిటి అని గమనిస్తే ఈకేవైసీ చేయకపోవడం, బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ చేసుకోకపోవడం, అలాగే బ్యాంక్ అకౌంట్లో పేరు మరియు ఆధార్లో పేరు ఒకే విధంగా లేకపోవడం వంటివి ముఖ్య కారణాలు. ఈ సమస్యలను పరిష్కరించుకోవడానికి తప్పనిసరిగా గ్యాస్ ఏజెన్సీకి లేదా డెలివరీ బాయ్స్ ద్వారా ఈకేవైసీ చేయించుకోవాలి. అలాగే మీ మీరు బ్యాంకుకు వెళ్ళి మీ యొక్క అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. మీ పేరులో మిస్మ్యాచ్ ఉంటే గనక కొత్త అకౌంట్ లేదా ముఖ్యంగా పోస్ట్ ఆఫీస్లో ఆన్లైన్ అకౌంట్ అనేది ఓపెన్ చేస్తే సబ్సిడీ డబ్బులు సులభంగా అయితే పడిపోతాయి అని ప్రభుత్వం స్పష్టం చేసింది. మీరు ఈకేవైసీ పూర్తి చేస్తే ఎన్పిసిఐ లింక్ చేసుకుంటే గనక పెండింగ్లో ఉన్నటువంటి మూడు విడతల డబ్బులు నలభై ఎనిమిది గంటల్లో జమ అవుతాయని చెబుతున్నారు అధికారులు. సో మీరు ఇవన్నీ క్లియర్ చేసుకుంటే ఈ డిసెంబర్ నెల ముప్పై ఒకటవ తేదీ లోపు ఈ మూడు విడతల సిలిండర్స్లో ఏ విడత డబ్బులు రాలేదో ఆ డబ్బులు జమ అవుతాయి. రాష్ట్ర ప్రభుత్వం ఒక సిలిండర్కి గాను ఎనిమిది వందల డెబ్బై రూపాయలు విడుదల చేస్తుంది. అయితే కేంద్ర ప్రభుత్వం నుంచి యాభై రూపాయలు సబ్సిడీని విడుదల చేస్తుంది. మొత్తం కలిపి తొమ్మిది వందల ఇరవై రూపాయలు అనేది ఒక్కొక్క సిలిండర్కి జమ అవుతాయి. ఇక ఇప్పుడు ముగిసిన సంవత్సరానికి సంబంధించిన మూడు సిలిండర్ల బుకింగ్స్ నవంబర్ ముప్పైతో పూర్తయ్యాయి. బుక్ చేసిన డబ్బులు జమ కాకపోతే నేను పైన చెప్పినవి తప్పనిసరిగా చేసుకోండి, మీకు డబ్బులు జమ అవుతాయి. ఇక వచ్చే సంవత్సరానికి సంబంధించి అంటే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి సంబంధించి మొదటి సిలిండర్ మన లెక్క ప్రకారం చూసుకున్నట్లయితే నాలుగవ సిలిండర్ ఇప్పటికే బుకింగ్స్ అయితే ప్రారంభమయ్యాయి. ఇప్పుడు గనక మనం బుక్ చేస్తే వచ్చే నెలలో మీ ఖాతాల్లోకి సబ్సిడీ డబ్బులు జమ అవుతాయి. కాబట్టి గ్యాస్ కనెక్షన్ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా డిసెంబర్ నుండి మార్చి ముప్పై ఒకటవ తేదీ వరకు తప్పనిసరిగా నాలుగవ సిలిండర్ని బుక్ చేసుకోవాలి. మీ ఖాతాల్లో కూడా డబ్బులు కొంచెం ఆలస్యమైనా కూడా పడే అవకాశం కూడా ఉంది. అంటే మీరు ఈ డిసెంబర్లో బుక్ చేసుకోవచ్చు, లేదా జనవరిలో కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. మనకు ఫిబ్రవరి మరియు మార్చి వరకు సమయం అయితే ఉంది కాబట్టి మీ ఖాతాల్లో తొమ్మిది వందల ఇరవై రూపాయలు జమ అయ్యే అవకాశం ఉంది. సో మీరు బుక్ చేసుకునే సమయం కూడా ఉంది. లేదంటే మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో చెప్పినట్లుగా మనకు సిలిండర్ డబ్బులు మనకు మనం చెల్లించకుండా మరియు మన ఖాతాలో సబ్సిడీ డబ్బులు పడకుండానే నేరుగా ఉచితంగా గ్యాస్ సిలిండర్లు అనేది పంపిణీ చేసే అవకాశం కూడా ఉంది. ఎందుకు అంటే గనక గతంలో ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు అంటే గ్యాస్ ఏజెన్సీలతో డైరెక్ట్గా కొలాబరేట్ అయ్యి ఆ డబ్బులనేదో గ్యాస్ ఏజెన్సీలకే చెల్లించేసి అక్కడి నుంచి సిలిండర్ అనేది తీసుకొని సంవత్సరానికి మూడు ఉచిత సిలిండర్లను ప్రతి ఇంటికి ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నాము. మీ ఇక మీదట నుంచి మీ ఖాతాలో డబ్బులు పడేదానికి అవకాశం లేదు, ఎందుకంటే మీకు డైరెక్ట్గానే ఫ్రీ సిలిండర్ అనేది ఇచ్చేస్తాము అని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు కదా. ఒకవేళ ఆ విధంగా జరిగే అవకాశం కూడా ఉండకపోలేదు. సో ఈ నాలుగో సిలిండర్కి సంబంధించి మనకు ఏ చిన్న అప్డేట్ వచ్చినా ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తాను. సో మన ఛానల్ని మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. లైక్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మీకు నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్లో మీకు మొదటిగా వస్తుంది. So friends, thank you.